శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనము జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 51వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. శివే శృంగారార్ధ తదితరజనే కుత్సన పరా సరోషా గంగాయాం గిరిసచరితే విస్మయవతీ హరాహిభ్యో భీతా సరసిరుహ సౌభాగ్యజయనీ సుఖేషు స్మేరాతే మయి జనని దృష్టి సకరుణా.
శ్రీమాత్రే నమః. సమస్త వనరులతో కూడిన పరబ్రహ్మ స్వరూపిణి జగన్మాత యొక్క దృష్టి నవరసాలకు ఆశ్రయం కలదని ఆచార్యులు వారు ఈ శ్లోకములో వర్ణించుచున్నారు, వివరించుచున్నారు. ఆచార్యులు వారి భావన: ఓ జగన్మాత, నీ దృష్టి సదాశివునిపై శృంగార రసం వర్షించేది. శివులు వారి కంటే అన్యులైన ప్రాకృత జనములపై భీభత్సరసం కూడినదై ఉన్నది. సపత్నియగు గంగాదేవిపై రోషరసముతో కూడిన రౌద్రరసము కలదిగా ఉన్నది. త్రిపురాసుర సంహారంలో శివుల వారి విజయగాథ విని లేదా మన్మధుని తన మూడవ నేత్రంతో భస్మం చేసిన అప్పుడు విస్మయంతో కూడిన అద్భుత రసం చూపునది. పరమశివులు వారు ఆభరణములుగా ధరించిన సర్పముల యందు భీతి కలిగి భయానక రసంతో కూడి ఉన్నది. జగన్మాత నేత్రములు ఎర్ర తామర పువ్వుల వలె వీరరసం కురిపించేవి. నీ సకులపై హాస్యరసం వర్షించేవి. ఇన్ని రసాలు నీ నేత్రములు వర్షిస్తున్నాయి కదమ్మా, మరి నాపై మాత్రం నీ కరుణరసం వర్షింపచేయవమ్మా అని ఆచార్యుల వారి భావన. ఇక అంతరార్థమేమనగా, శృంగార, భీభత్స, రౌద్ర, అద్భుత, భయ, వీర, హాస్య, కరుణ ఈ 8 రసాలు ఆచార్యులు వారు ఈ శ్లోకంలో వర్ణించారు. శాంతం పరమానంద స్వరూపం. జగన్మాత స్వరూపమే శాంతరసనిధి. అందువలననే శాంతరసం వేరుగా చెప్పనవసరం లేదు. ఎందుకంటే భూదేవి స్వరూపం శ్రీమాత అంశయే. భూదేవి ఎంతో ఓర్పు కలది. మనల్ని భూదేవి ఓర్పుగా భరిస్తోంది కాబట్టి మనం ప్రాణాలతో ఉండగలుగుతున్నాం. అందువలన ఎల్లరూ ఓర్పు విషయంపై జాగరూకతతో ఉండాలని ఈ శ్లోకం అంతరార్థమై ఉన్నది. 49వ శ్లోకంలో అష్టభుజిగా అష్టనగరములు, అమ్మ నేత్రములు అష్టగుణములుగా ఆచార్యులు వారు వర్ణిస్తే, ఈ శ్లోకంలో జగన్మాత నేత్ర దృష్టులు అష్టరసములుగా బోధించి ఉన్నారు. అయితే శాంతము ఒక్కటే ప్రకృతి రసం, మిగిలిన రసములు అన్నీ వికృతములు. ఈ వికృత రసములు అనగా చెప్పిన 8 రసములు శాంతరసమునందే పర్యవసించును. స్వాభావికముగా శ్రీమాత దృష్టులు శాంతరసపూర్ణములు. స్వాభావికముగా శ్రీమాత దృష్టులు శాంతరసపూర్ణములు, శాంతి కళా స్వరూపములు. అందువల్ల ఆచార్యులు వారు శాంతరసమును వేరుగా చెప్పి ఉండలేదు. శ్రీమాత దృక్కులు నవరస పూర్ణములే. ఇప్పుడు మనం వివరంగా చెప్పుకుందాం. మొదలు శృంగార రసం. శృంగారమనగా రసములన్నింటికీ శృంగమునందు ఉన్నదని, ప్రాధాన్యము కలదని అర్థం. ప్రాధాన్యము కలదని అర్థం. ఈ శ్లోకంలో మొదట శృంగార రసము తరువాత చెప్పబడిన మిగిలిన రసములన్నీ శృంగార రసములకు పోషకముగా ఉన్నవనియు తదంగములుగా ఉన్నవనియు గ్రహింపవలెను.
భగవతి దృష్టి అధికార భేదము వలన నవరసములు ఒకసారి వసించుటకు సంభవింపబడుచున్నది. ఆచార్యులు వారు ఈ శ్లోకం మొదలే శివే అని స్తుతించి శ్రీదేవి దృష్టి నవరస వాసభూతము మరియు అట్టి వీక్షణమును వ్యాఖ్యానించాలంటే పరమశివుడే వ్యాఖ్యాత. పరమశివులు వారు సమస్త కళ్యాణ గుణాధారి అని భావించారు. సదాశివుడు శ్రీమాత అనుగ్రహ లబ్ధనాముడు అయినా శ్రీదేవి శివులు వారి యందు శృంగారార్ద్ర దృష్టుల శృంగార రసావిర్భావ సముల్లిత విభ్రమ నిర్భరములైన దృష్టులు కలిగి ఉన్నది. శృంగార రసము రతి ప్రాధాన్యముగా ప్రతిపాదింపబడినది కాబట్టి దానికి ముఖ్యత్వము. అందుకే శృంగార రసం అంగిగా మిగిలిన రసములు అంగములుగా ఉండటం దోషం కాదు. అప్పుడు క్రోధాదులు, బీభత్సములు, రసం మొదలగు రసములు శృంగార రసమునకు ఆశ్రయములై ఉండటం వలన ఈ శ్లోకంలో దోషములు వచ్చి ఉండలేదు. సకల జనానంద కందళ క్షమ కామమూలకముగా సంభోగాత్ ప్రాగిచ విశేష లక్షణ రతిస్థాయికముగా కటాక్ష వీక్షణ హావభావాద్యానుభవములతో నవరస ప్రధానమైన శృంగారనామము గల రసము చేత భగవతి దృష్టి ఆర్ద్రమైనది. శృంగార రసాప్లుత, శృంగార రస సంప్త, శృంగార రస సంపుక్త, మళ్ళీ శృంగార రస సంపృక్త అని భగవతికి చెప్పబడినది. శృంగపదముచే రెండు, అరపదముచే దళము అని, రస అను పదముచే ఆరు అని గ్రహించవలెను.
2 6 దళములు 12 దళములు. 2 6 దళములు 12 దళములు. శృంగార రసము అనాహత చక్రమగుచున్నది. శ్రీదేవి అనాహత చక్రం నందు వసించే ఉన్నది. ఇంకను శృంగంకు ముఖ్యమైనది వాకిలి అనగా మూయునది, అనగా అవిద్య అని అర్థం. జగన్మాత అవిద్యతో మాయతో కూడిన శబళ బ్రహ్మ అనియు శృంగార రస సంపూర్ణతకు మొత్తం అర్థం. జగన్మాత శుద్ధ బ్రహ్మ, శబళ బ్రహ్మ అని ఉభయస్వరూపిణి అని గ్రహించవలెను. శృంగం అనగా రెండు. ఇక రెండవ రసం బీభత్స రసం. శివులు వారు కానీ అన్యుల యందు కుత్సనపర అనగా జుగుప్సాసక్త, జుగుప్సాసక్త. ఇది బీభత్స రసోక్తి. శివేతరులను చూడగా జుగుప్స కలిగినదిని చెప్పడం వల్ల దేవి పాతివ్రత్య శయమునకు సూచితం. శివేతరులను చూడగా జుగుప్స కలిగినదని చెప్పడం వలన దేవి పాతివ్రత్యాతిశయమునకు సూచితము. దేవి యొక్క పాతివ్రత్యాతిశయమునకు సూచితము. ఇక మూడవ రసం రౌద్ర రసం. గంగాదేవి శివుల వారి శిరస్సుపై అనగా శివశిరో అవస్థితియు సపత్నియు అగుట వలన జగన్మాతకు గంగాదేవిపై రోషముతో కూడిన రౌద్ర రసము అయి ఉన్నది. జగన్మాతకు శివులు వారిపై అపరిమితమైన ప్రేమ. అందువలన పార్వతీమాత పతి అయిన పరమేశ్వరుడిపై శృంగార భావము చేత అన్య అనగా సపత్నులపై రోషము శృంగారక పోషకమై ఉన్నది.
ఇక నాలుగవ రసం విస్మయత్వం లేదా అద్భుతం. గిరిశ చరితే త్రిపుర విజయాదౌ విస్మయవతి మరియు తృతీయ నయనేన మన్మథ దహనం అనగా శివుల వారు దిగంబరత్వ, చర్మంబరత్వ, శవ భస్మ విలేపనత్వాది రూప స్వమహిమోలబ్ధమై త్రిపురాసురులను మన్మధుడిని జయించిన గాథలకు జగన్మాత విస్మితురాలై ఉన్నదని ఆచార్య వారి భావన. ఇక ఐదవ రసం భయానక రసం. హరాహిభ్య హరస్య పరమేశ్వరస్య అహిభ్య సర్పేభ్య భీతాభయ రసావిష్ట అనగా పతియందు అనురక్తి కలిగి శృంగార భావంతో పరమేశ్వరుని వద్దకు చేరగానే పరమేశ్వరుని శరీరంపై ఉన్న శివభూషణి భూత సర్పముల యందు భీతి కలిగి ఉన్నదని ఆచార్యుల వారి భావన. ఇక ఆరవ రసం వీరరసం. అమ్మ దృష్టియే జయతీతి అనగా జయించునుగాక అనుటలో వీరరసోక్తి ఉంది. భండాసురాది రాక్షసులను నిర్జించి యుద్ధంలో జయం పొందినప్పుడు అమ్మ రక్తవర్ణ వీరరస విష్టేత్వర్ధ అత్ర అనుభావేన నయన రక్తిమ్నా వీరరసో ధ్వనిత అని వీరరసం పొంది ఉన్న అపరాజితాదేవి అయి ఉన్నది. ఇక ఏడవ రసం హాసం. సఖీషు వయస్యాసు స్మేరా స్తబ్దకనీనికా అత్రాప్యనుభావేన హాస్యరసో ధ్వన్యతే అనగా సఖీజనుల యందు వీరిలో రమా, వాణి మరియు వశిన్యాది వాగ్దేవతలైన అరుణాదేవి, కామేశ్వరీదేవి, కౌళినీదేవి, జయినీదేవి, మోదినీదేవి, వసినీదేవి, విమలాదేవి సర్వేశ్వరి దేవి. ఇవి అకారాదిగా వశిన్యాది వాగ్దేవతలు. వీరి యందు జగన్మాత స్మేరలక్షితయై ఉన్నది, అనగా హాస్యరసోక్తిగా కలది. ఈ హాస్యరసోక్తి మంద మధురత్వాది గుణశీల హాస విశేషవతి అయి ఉన్నది. ఇక 8వ రసం కరుణారసం. మయి జనని హేమాత దృష్టి సకరుణ కరుణ రసవిష్ట, అనగా అమ్మా నేను నిన్ను స్తుతి చేస్తున్నాను కదా, అందువల్ల దయాహృదయం కలిగిన నీవు నా యందు కరుణతో నీ కరుణారసమును ప్రదర్శిస్తున్నావు కదమ్మా. ఇక ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణా కరుణాసి చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.